హాయ్, ఈ వీడియోలు చూస్తూ నన్ను భరిస్తున్న మీ అందరికీ నా తరపున ధన్యవాదాలు, ఓట్ ఆఫ్ thanks. అసలు విషయం ఏంటంటే, ఈ ప్రపంచంలో ఈ భూమి మీద మూడు రకాలైన మనుషులు ఉన్నారండి. ఆ మూడు రకాలైన మనుషుల్ని ఒక మూడు పెన్నులతో కలి కలిపి పోలుస్తూ మాట్లాడుకుందాం. మొదటి రకంగా బ్లూ పెన్. బ్లూ పెన్ మీకు అందరికీ తెలిసిందే, ప్రతి ఒక్కరు కూడా వాడే పెన్, బ్లూ అయినా బ్లాక్ అయినా ప్రతి దానికి ఎక్కువగా వాడేది ఇదే, ఈ రెండు పెన్లే. ఈ బ్లూ పెన్ అనుకున్నదంట అందరూ నన్నే వాడుకుంటున్నారు, అందరి దగ్గర నేనే వెళ్తున్నాను, నా విలువ ఎక్కువ అనుకుందంట. అంటూ ఇంకా విర్రవీగిపోతూ ఇంకా నా అంత పనికొచ్చిన వస్తువు ఈ ప్రపంచంలో ఇంకేది లేదు అని విర్రవీగిపోయిందంట. ఇంకా రెండోదిగా రెడ్ పెన్ దగ్గరికి వస్తాం. రెడ్ పెన్ ఏముంది, రెడ్ పెన్ అందరికీ తెలిసిందే, రాంగ్ ఆన్సర్ని టిక్ చేయడానికి రెడ్ పెన్ యూజ్ చేస్తాం. ఈ రెడ్ పెన్ అనుకుందంట, ఎదుటివారి తప్పులు గుర్తించడంలో నేనే ముందున్నాను, నాకంట నిజ నిజమైనవాడు, నాకు తెలిసినంతగా ఇంకెవరికి తెలియదు అనుకుని విర్రవీ విర్రవీగిపోయిందంట. ఎందుకంటే రెడ్ పెన్ అందరికీ తెలిసిందే కదా, ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే తప్పులు టిక్ ఎడుతుంది. ఒకవేళ ఏమైనా మనం ఎగ్జామ్స్లో కూడా ఏమైనా రాంగ్ ఆన్సర్ ఉంటే ఇంటూ మార్క్ పెట్టేస్తుంది. ఈ పెన్ ఇలాగ విర్రవీగిపోయిందంట, నేను ఎవరి దగ్గరికి వెళ్ళినా సరే ఎవరిలో అయినా తప్పు ఇట్టే కనిపెట్టేస్తాను. మూడోదిగా గెజిటెడ్ పెన్ను, గ్రీన్ పెన్ ఉంది కదా, ఈ గ్రీన్ పెన్ అనేది గెజిటెడ్ ఆఫీస్ దగ్గర ఉంటుంది. ఈ పెన్ అనుకుందట ఈ రెండు పెన్ల కంట నాకు నాకు విలువ ఎక్కువ, నాకు నాకే వాల్యూ ఎక్కువ అనుకుందంట ఈ గ్రీన్ పెన్. ఎందుకంటే గ్రీన్ పెన్ ఎక్కువ గెజిటెడ్ ఆఫీసర్ దగ్గరే ఉంటుంది, వాళ్ళు మాత్రమే వాడతారు. ఈ గ్రీన్ పెన్ అలా విర్రవీగిపోయిందంట. మొదటిగా ఏం మాట్లాడుకున్నాం, బ్లూ పెన్, అందరూ నన్నే వాడుకుంటారు, అందరి దగ్గర నేనే ఉంటాను. రెడ్ పెన్, ఎదుటివారి తప్పులు ఇట్టే కనిపెట్టేస్తాను, నాకు తెలిసినంత ఇంకెవరికి తెలియదు అని ఇది విర్రవీగిపోయిందంట. గ్రీన్ పెన్ ఏమనుకున్నాం, అందరి చేతుల్లో మంచి మంచి వ్యక్తి, పెద్ద పెద్ద వ్యక్తుల దగ్గర, పెద్ద పెద్ద ఆఫీసుల దగ్గర నేను ఉంటాను, నాకు విలువ ఎక్కువ అనుకున్నానంట. ఈ మూడు పెన్లు చచ్చిపోయాట. చచ్చిపోయిన తర్వాత అందరికీ అన్ని మతాల వారు తెలిసిందేంటి, మోక్షము నరకము. ఓకేనా? ఒక క్రైస్తవ పరంగా చూసుకుంటే పరలోకము నరకం అంటారు, హిందూ పరంగా చూసుకుంటే మోక్షం వస్తుంది అంటారు, నరకం అంటారు. ఈ రెండు అందరూ ఫా ఫాలో అయ్యేదే. ఎవరు ఎవరు ఎంత సంపాదించినా ఏమీ పట్టుకెళ్ళాము, అట్లీస్ట్ మొలతాడు కూడా తెంపేస్తారేమో. తీసుకెళ్ళేదంతా పాపము పుణ్యము హిందూ పరంగా. ఒక క్రిస్టియన్ పరంగా మాట్లాడుకుంటే పరిశుద్ధత పాపము, ఇవి తీసుకే ఇవి మాత్రమే మనతో పాటు వస్తాయి. ఓకే, పరిశుద్ధంగా మంచిగా జీవించిన దాన్ని బట్టి పరలోకానికి వెళ్తాము. పాప ఇష్టం దాన్ని బట్టి మన పాపాలు ఒప్పుకోకపోయినా, మనం వాటిని విడిచిపెట్టకపోయినా నరకానికి వెళ్తాం, అగ్నిగుండానికి. అలాగే ఈ మూడు పెన్నులు చచ్చిపోయాయంట. మూడు పెన్నులు చచ్చిపోయి రానే వచ్చాట. ఇంకా లాస్ట్కి గజ్జి చనిపోయిన తర్వాత వాటి వాటి కరెక్ట్గా ఇంకా మోక్షం గేట్ దగ్గర లేకపోతే నరకం గేట్ దగ్గర వెళ్తాయి కదా, ఇట్లా డిసైడ్ అయ్యాక వెళ్ళిన తర్వాత చూసుకుంటే అక్కడ ఉన్న గేట్ కీపర్ అన్నాడంటే సంతకం పెట్టి వెళ్ళాలి వెళ్ళాలి అన్నాడంట. ఆ మూడు పెన్నులు ఒకదానికి ఒక ముఖం చూసుకున్నాయి. అసలు జరిగిన విషయం ఏంటంటే నేను గొప్ప నేను గొప్ప అనుకుని ముగ్గురు విరవి విర్రవీగిపోయారు కదా. సంతకం పెట్టాల్సి వచ్చే టైంకి రీఫిల్ మర్చిపోయారంట. ఈ రీఫిల్ మర్చిపోగానే ఇంకా తెల్లమొక్కలు వేసుకుని అది ఎందుకు ఇంకా అసలేం విలువైందే మర్చిపోయారని చెప్పేసి ఇంకా వాళ్ళు నరకంలో తోస్తారంట ముగ్గురు. ఈ విలువైంది దీని ప్రకారం చూసుకుంటే మనిషి కూడా ఇప్పుడు ప్రతి గ్రంథంలో కూడా ఒక ఏదైనా సరే హృదయ శుద్ధ హృదయం మంచిగా ఉంచుకొని, ఇప్పుడు భగవద్గీతలోనే అవనియండి, ఎక్కడైనా అవనియండి, మనిషి పాపం చేయకుండా ఉండాలి, యథార్థంగా ఉండాలి, అసలు సత్యం ఏంటో తెలుసుకోవాలి, అందరూ అందరినీ ఈ సత్యాన్ని తెలుసుకోవాలనే విషయం అందరూ ఉంది. ఎవరైతే తన ఆత్మను పోగొట్టుకుంటారో, అంటే రీఫిల్ ఆత్మ పోగొట్టుకోవడం అంటే పరిశుద్ధత పోగొట్టుకోవడం, మంచితనాన్ని పోగొట్టుకోవడం, యథార్థంగా బతకడం పోగొట్టుకోవడం, ఇవి ఎవరైతే పోగొట్టుకుంటారో వాళ్ళు తప్పనిసరిగా ఈ పెన్నల్లాగే వాళ్ళ కన్ఫర్మేషన్ ప్లేస్ ఎక్కడైతే అక్కడికి వెళ్ళిపోతారు. నువ్వు నువ్వు గొప్ప, నేను గొప్ప, నీది గొప్ప, నాది గొప్ప అనుకునే కన్నా ఏది గొప్ప ఏది సత్యమో తెలుసుకుంటే చాలా మంచిది. ఇప్పుడు ఒక తండ్రి ఉన్నాడండి. ఒక తండ్రి కొడుకుని కూతుర్ని ఎంత అల్లారు ముద్దుగా పెంచుకుంటాడు. చిన్నప్పుడు పుట్టిన పలాని కొనాలి, పలాని ఇచ్చేయాలి, బట్టలు కొని అన్నీ కొన్ని చిన్నప్పటి నుంచి పెద్ద అయ్యే వరకు పోషిస్తూ కరెక్ట్గా ఏజ్ వచ్చే టైంకి పాప తండ్రి అవమానపరిచే విధంగా, తండ్రి సిగ్గుపడే విధంగా అల్లాలతో తిరిగి వద్దని పనులు చేస్తూ విర్రవీగిపోయి తిరిగితే తండ్రి కోపం వచ్చి ఏమంటాడు? చై, నీ చిన్నప్పటి నుండి నేను ఇలా పెంచాను, నిన్ను అల్లారు ముద్దుగా పెంచాను, నీకు అవసరాలన్నీ తీర్చాను, నీ మీద ఎంత ఇష్టం పెంచుకున్నాను, నా మాట వినలేదు, నీకు సిగ్గుపడే రోజు ఒకటి వస్తుంది అని తిడతాడు. అలా తిడితేనే తండ్రి వదిలేస్తాడా? బ్యాక్డోర్ నుంచి సపోర్ట్ అందిస్తూ మళ్ళీ అందులో నుంచి బయటకు వస్తావేమో అని ఎదురు చూస్తాడు. ఇది గాడ్ కాన్సెప్ట్ కూడా ఇంతే. ఈ మొదటి నుంచి జరిగింది తర్వాత జరిగింది మర్చి చూడకుండా మధ్యలోని ఏదైతే నీకు సిగ్గుపడే విధంగా నువ్వు ఉంటావో నీకు సిగ్గు వస్తుంది అన్నట్టు మాట్లాడతారో ఈ మాట పట్టుకొని కొంతమంది వాదిస్తూ ఉంటారు. అసలు తండ్రి ప్రేమ ఎలా ఉంటుందో దేవుడి ప్రేమ అలానే ఉంటుంది. సో మనం ఈ లోకంలో జీవిస్తున్న కాలం కూడా నువ్వు గొప్ప, నేను గొప్ప, నీది గొప్ప, నాది గొప్ప అనేకంట ఏది గొప్ప తెలుసుకొని ముందుకెళ్తే మనం ఎప్పుడైనా మన ఆత్మ మనం కాపాడుకొని దేవుడు కోరే విధంగా మనం ఉండగలం. ఇప్పుడు ఒక దగ్గర ప్రస బైబిల్ పరంగా చూస్తే ప్రసంగ గ్రంథంలో ఒక ఒకటి ఉంటుంది, అన్నపానములు పుచ్చుకొని తిని తరిగి ఆరోగ్యపరంగా శుభ్రంగా ఉంటే దానంత మేలుకరమైనది ఏదీ లేదంట భూమి మీద. చాలామంది కరోనా టైంలో చూసాం, ఎంత డబ్బున్నా, ఎంత పలుకుబడి ఉన్నా, ఎంత కుటుంబస్తులున్నా, ఎందరున్నా ప్రాణాన్ని కాపాడగలిగారా? ఎవ్వరు. ఒక్క దేవుడు మాత్రమే కాపాడగలడండి. దేవుడి చేతిలో మాత్రమే ఉంది. ఎంత విర్రవీగిపోయినా, ఎంత నాకే అన్నీ తెలుసు, నాదే గొప్ప అన్న దీనిలో ఉంటే మటుకు ఈ మూడు పెన్నులు గతే అవుతుంది. చూడండి, నాది విలువ, ముగ్గురు విలువైన వాళ్ళే. బ్లూ పెన్ విలువైంది, రెడ్ పెన్ విలువైంది, గ్రీన్ పెన్ విలువైంది. కానీ పోగొ అసలు మెయిన్ సందర్భంలోకి వచ్చేసరికి, మెయిన్ పాయింట్ ఆఫ్ టైంలోకి వచ్చేసరికి మర్చిపోవాల్సింది మర్చిపోయింది, పోగొట్టుకోవాల్సింది పోగొట్టుకున్నది. ఈ మనుషుల్లో మనుషులు కూడా అందరూ ఒక విలువైన వాళ్ళేనండి దేవుడి దేవుడి దృష్టిలో. దేవుడికి అందరూ కావాలి, అందరినీ కూడా ప్రేమిస్తున్నాడు దేవుడు ఒకే విధంగా. కానీ విలువ గుర్తించలేకపోతున్నారు. దేవుడు చేయి చాపి పిలుస్తున్నప్పుడు దేవుని ప్రేమ గుర్తించలేకపోతున్నారు. సమానంగా దేవుడు అందరినీ ఒకేలా ప్రేమిస్తున్నాడు, కానీ మన హృదయాన్ని పోగొట్టుకుంటున్నాం, మన పరిశుద్ధతను పోగొట్టుకుంటున్నాం, యథార్థ బ్రతుకుని, ముందున్న యథార్థంగా ఉండే బ్రతుకుని పోగొట్టుకుంటున్నాం. దీనివల్ల నష్టపోయేది మనమే. సో తప్పుడు రాళ్ళు తప్పుడు సంచి కలిగి ఉండి నువ్వు మంచోడు వెలగవుతావు. నీ హృదయం మంచిగా లేకపోయి నీ దగ్గర తప్పుడు రాళ్ళు, కింద వీడియోలో మాట్లాడుకున్నాం, ఎదుటివారి మన ఎదుటివారి మేలు ఓర్వలేని మనసు, ఇది ఉండకూడదు. రెండోదిగా సోమర్తనం ఉండకూడదు. సోమర్తనంగా ఉంటే ఇంటి కప్పు దిగిపోద్దంట. మీద నుంచి అలా కురిసినట్టు కన్నాలు పడిపోయి ఇల్లు ఎలా కురుస్తుందో అలా కష్టాలన్నీ కూడా అలా వరుస వెంబడి వరుస వస్తాయంట. అవమానపరిచే కార్యాలు చేయకూడదు. ఈ మూడు ఉంచుకొని నువ్వు పరలోకం వెళ్ళిపోతావు లేకపోతే మోక్షానికి వెళ్ళిపోతావు అనుకోవడం ఎంత మాత్రం కరెక్ట్ కాదు. ఎదుటివాని మేలు ఓర్వలేని మనసు నీకుందా? సోమర్తనం నీకుందా? లేదా అవమానపరిచే కార్యాలు, నీ భార్య ఉండగా పక్కోడి భార్య మీద ఆశ పెట్టుకునే ఆలోచనలు నీకున్నాయా? ఇవన్నీ తుడిచేసుకుంటే దేవుడి మార్గంలో నీవు ఉన్నట్టే. That's all. Thank you for watching this video.